Hello everyone, welcome back to my channel. ఇది పూలు కట్టడం పార్ట్ 3 and third type of flowers కట్టడం అన్నమాట. ఇప్పుడు రెండు వీడియోస్లో కట్టాం కదా, ఇది గుచ్చుతున్నాం అన్నమాట. ఎలా గుచ్చుతున్నామో చూడండి. ఇది ఆ రెండిటికన్నా చాలా సింపుల్గా అయిపోయే మెథడ్ అండ్ చాలా బాగుంటుంది మాల కూడా. మీరు ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe. Thank you for watching. చూడండి ఎలా ముడి వేయాలో కూడా ఫస్ట్ మనం దారం తీసుకొని సూదిలోకి ఎక్కించుకున్నాక లాస్ట్లో పూలని ట్యాగ్ చేయాలి. ట్యాగ్ చేసినాక రెండు రెండు పూలు తీసుకొని గుచ్చాలన్నమాట. టూ సైడ్స్ గుచ్చాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చుకోవాలి. చూడండి ఎలా చూపిస్తున్నానో అలా గుచ్చుకోవాలన్నమాట. చూడండి అలా పువ్వు అనేది నలగకుండా గుచ్చాలి. ఇలానే పూలే కాదు, మనం తమలపాకులు గుచ్చుకోవచ్చు, తులసాకులు గుచ్చుకోవచ్చు, ఎనీ ఫ్లవర్స్. చూడండి అలా అలా వీడియోలో కనిపిస్తున్న విధంగా గుచ్చాలి. నాకైతే చాలా బాగా గుచ్చడం అంటేనే ఇష్టం కట్టడానికన్నా. లాస్ట్లో ఇలా వచ్చింది.